అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, Poshan Track app twenty two point six version అనేది అప్డేట్ అవ్వటం జరిగింది కదండి. ఈ వెర్షన్లో చేంజెస్ ఏమున్నాయి అనేది ఒకసారి చూద్దాం. డైలీ ట్రాకింగ్ అంగన్వాడీ సెంటర్ని మనం యాప్ ఓపెన్ చేసిన తర్వాత మనకి యాప్ ఓపెన్ చేయంగానే ఇదివరకు ఓపెన్ క్లోజ్ అని వస్తుంది. ఇక్కడ మనకి ఓపెన్ చేయంగానే ఇలా వస్తుందండి. ఇలా వచ్చినప్పుడు మనం ఇక్కడ లొకేషన్, ఇక్కడ రీజన్ అని ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ అనే ఆప్షన్ ఇచ్చారు కదండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే ఫోర్ ఆప్షన్స్ వచ్చాయి. ఈ నాలుగు ఆప్షన్ ఏంటంటే, తెలుగులో అయితే నేను సెలవులో ఉన్నాను, నేను అధికారిక విధుల్లో ఉన్నాను, నేను అదనపు ఛార్జెస్లో ఉన్నాను, AWC నెట్వర్క్ అందుబాటులో లేదు అనే ఆప్షన్స్. మొత్తం ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారండి ఇక్కడ. అంటే లీవ్లో ఉన్నాను, నెక్స్ట్ అఫీషియల్ డ్యూటీలో ఉన్నాను, అడిషనల్ ఛార్జెస్లో ఉన్నాను, నెట్వర్క్ అందుబాటులో లేని డ్యూటీలో ఉన్నామని చెప్పేసి ఇక్కడ ఫోర్ ఆప్షన్స్ ఇవ్వటం జరిగింది. కానీ మనం ఇక్కడ ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి అనేది ఒకసారి చూద్దాము. నేను అధికారిక విధుల్లో ఉన్నాను, ఆప్షన్ టూ ఉంది కదండి ఇక్కడ. నేను I'm on official duty అని ఉంది కదా. ఆల్రెడీ మీరు డ్యూటీలో ఉన్నారు కాబట్టి, విధుల్లోనే ఉన్నారు కాబట్టి ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు లీవ్లో ఉంటే లీవ్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదంటే అదనపు డ్యూటీలు అంటే ఎలక్షన్ డ్యూటీస్, వేరే డ్యూటీలు ఏమైనా వేశారనుకోండి, ఈ ఆప్షన్ వర్తిస్తుంది, ఆప్షన్ త్రీ వర్తిస్తుంది. అలాగే అంగన్వాడీ సెంటర్ పరిధిలో లేనప్పుడు ఇక్కడ మాత్రం నెట్వర్క్ అవైలబుల్గా లేనప్పుడు not unable to anganwadi work, A network అవైలబుల్గా లేనప్పుడు ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. కానీ ఇక్కడ ఫోర్ ఆప్షన్స్లో మనం సెలెక్ట్ చేసుకునే ఆప్షన్ ఏంటంటే ఇక్కడ ఇచ్చారు చూడండి, I'm on official duty అంటే నేను అధికారిక విధుల్లోనే ఉన్నాను అని అర్థం వస్తుంది. ఇక్కడ మీరందరూ కూడా ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని I'm on official duty అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే మీకు సెంటర్ ఓపెన్ అవుతుంది. కొన్ని సెంటర్స్కి మాత్రమే ఇలా వచ్చింది. కొన్ని సెంటర్స్ అయితే ఎప్పుడు మామూలుగా ఓపెన్ అని వస్తుంది. ఓపెన్ చేసి అటెండెన్స్ అనేది సబ్మిట్ చేసుకోవచ్చు. ఈ ట్వంటీ టూ పాయింట్ సిక్స్ వర్షన్లో ఇది ఒకటి ఇలా అప్డేట్ అయ్యిందండి. ఇలా అయినప్పుడు మనం ఈ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, I'm on official duty. Okay, ఇలా వేసుకున్న తర్వాత, ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఓపెన్ అని వస్తుంది. ఇప్పుడు మనకి హైలైట్ అవుతుంది. ఓపెన్ అనేది ఓకే చేసుకున్న తర్వాత చిల్ ఇక్కడ చూడండి, చిల్డ్రన్ గ్రూప్ photo. ఇక్కడ ఫస్ట్ మనకి photo క్యాప్చర్ చేయాలంటే ఇక్కడ క్యాప్చర్ దగ్గర టచ్ చేసుకోవాలండి. మీరందరూ కూడా photo children group photo capture దగ్గర టచ్ చేసుకుంటే చిల్డ్రన్స్ని ఇక్కడ ఎగ్జాంపుల్ ఫోటో ఒకటి ఇవ్వటం జరిగింది. ఈ విధంగా నిలబెట్టి ఫోటో తీసి ఫోటో క్యాప్చర్ అనేది చేయాలి. అయితే ఈ ఫోటో క్యాప్చర్ దగ్గర టూ ఆప్షన్స్ ఇచ్చారు. ఒకటి ప్రొసీడ్ అని, ఒకటి స్కిప్ ఆప్షన్ అని ఇచ్చారు. అంటే ప్రొసీడ్ అంటే ఫోటో క్యాప్చర్ తీయటం వస్తుంది, స్కిప్ అంటే ఫోటో తీయకుండా స్కిప్ చేసేసి అటెండెన్స్ పెట్టడం అనేది. ఈ స్కిప్ ఆప్షన్ ఎందుకు ఇచ్చారంటే చాలామందికి ఫోటో క్యాప్చర్ చేస్తుంటే లొకేషన్ అప్డేట్ అవ్వలేదని, లేకపోతే ఫోటో క్యాప్చర్ చేస్తుంటే బ్యాక్ వచ్చేస్తుంది. అలా వచ్చిన వాళ్ళకి ఇలా స్కిప్ చేసుకొని చేసే అవకాశం కూడా ఇచ్చారు. కానీ స్కిప్ చేయటం అంటే ప్రజెంట్ అటెండెన్స్ సబ్మిట్ చేయటం కోసం మాత్రమే స్కిప్ ఆప్షన్ ఇవ్వటం జరిగింది. కానీ ఎవరు కూడా ఫోటో అనేది క్యాప్చర్ చేయకుండా స్కిప్ చేసి అటెండెన్స్ అనేది సెండ్ చేయకూడదు. ఒకవేళ ఫోటో అవటం లేదు, ప్రొసీడ్ అనేది చేస్తుంటే బ్యాక్ వచ్చేస్తుంది అన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకసారి ఏం చేస్తారంటే స్కిప్ చేసి ఫోటో స్కిప్ చేసేసి అటెండెన్స్ ఇవన్నీ కూడా ఓపెన్ అవ్వవు. ఇప్పుడు ప్రొసీడ్ అనేది టచ్ చేయగానే కెమెరా ఓపెన్ అవుతుంది, ఫోటో తీసేస్తే సరిపోతుంది. అలా కాకుండా స్కిప్ అనే ఆప్షన్ టచ్ చేసుకున్న తర్వాత అంటే ఇప్పుడు మనకి స్కిప్ ఆప్షన్ ఎందుకు ఇచ్చారంటే ఇక్కడ అటెండెన్స్ మార్నింగ్ స్నాక్స్ ఇక్కడ రెడ్ కలర్లో ఇవ్వడం జరిగింది చూడండి. Please capture A W C children photo first. First children photo అనేది క్యాప్చర్ చేసిన తర్వాతే అటెండెన్స్ మార్నింగ్ స్నాక్స్ అటెండెన్స్ అనేది సబ్మిట్ చేయాలి అనే ఉద్దేశంతో ఇలా పెట్టడం జరిగింది. ఓకేనండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ ఫోటో క్యాప్చర్ అనేది స్కిప్ అనేది చేయకూడదు. ఓకేనండి. ఇక్కడ ఫోటో క్యాప్చర్ అనేది స్కిప్ చేయకుండా ప్రొసీడ్ అనేది టచ్ చేసి ఫోటో అనేది తీసిన తర్వాత మాత్రమే ఈ అటెండెన్స్లు సబ్మిట్ చేయాలి. ఎవరికైనా నెట్వర్క్ అందుబాటులో లేక ఫోటో క్యాప్చర్ చేస్తుంటే అవటం లేదు అన్న వాళ్ళు మాత్రమే స్కిప్ చేసి photo attendance, morning snacks, hot cooked meal, daily attendance ఇవన్నీ సబ్మిట్ చేయాలి. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు సిగ్నల్ ఉన్నప్పుడు చూసుకొని ఫోటో క్యాప్చర్ అనేది స్కిప్ చేసినా మళ్ళీ ఫోటో క్యాప్చర్ ఆ రోజు చేయవలసిందేనండి. ఎవరు కూడా స్కిప్ ఆప్షన్ ఇచ్చారు కదా అని చెప్పేసి స్కిప్ చేసేసి ఫోటో లేకుండా అటెండెన్స్లు పెట్టకూడదు. ఓకేనండి. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ మీరందరూ కూడా ఫోటో క్యాప్చర్ చేసి అటెండెన్స్ పెట్టాలి, ఎవరు కూడా స్కిప్ చేయకూడదు.
ఇన్ కేస్ అంటే మీ నెట్వర్క్ అవైలబుల్గా లేక photo క్యాప్చర్ అవ్వటం లేదు అనుకుంటే కనుక స్కిప్ చేసి అటెండెన్స్ పెట్టి మళ్ళీ తర్వాత సిగ్నల్ వచ్చిన తర్వాత స్కిప్ ఆప్షను ఉపయోగించి మీరు అటెండెన్స్ పెట్టారు. ఇప్పుడు photo క్యాప్చర్ అనేది సిగ్నల్ ఉన్న తర్వాత మీరు photo క్యాప్చర్ అనేది చేయవలసిందే. అంటే ఈ అటెండెన్స్లన్నీ పెట్టడం కోసం స్కిప్ చేశారు. ఈ అటెండెన్స్లన్నీ పెట్టడం అయిపోయాక మళ్ళీ photo క్యాప్చర్ దగ్గర టచ్ చేసి photo క్యాప్చర్ అనేది చేసిన తర్వాత మళ్ళీ photo క్యాప్చర్ కూడా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అందరూ కూడా గమనించండి. ఇక్కడ మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా photo క్యాప్చర్ అనేది చేసే పెట్టాలి, ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. ఓకేనండి. ఇది ఒకటి ఆప్షన్ ఇవ్వటం జరిగింది ట్వంటీ టూ పాయింట్ సిక్స్ versionలో. నెక్స్ట్ ఎప్పుడు మామూలుగా డైలీ అటెండెన్స్, అలాగే morning snacks, hot cooked meal attendance ఇవన్నీ కామన్గా పెట్టడమేనండి. అందరూ కూడా ఈ అటెండెన్స్లు ఇవన్నీ సబ్మిట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారండి, ఇక్కడ ఆప్షన్ ఒకటి ఇచ్చారు కదా, క్లౌడ్ సింబల్ ఒకటి ఉంటుంది. ఇక్కడ ఈ సింబల్లో ఇక్కడ ఉంటుంది డేటా అనేది. మీరు చేసిన ప్రతి డేటా కూడా ఇక్కడికి వస్తుందండి. ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ క్లౌడ్ సింబల్ ఓపెన్ చేసి టచ్ చేయగానే ఇక్కడ స్టార్ట్ అని వస్తుంది. పెండింగ్ ఆన్ సేవ్ యాక్టివిటీ అంటే మీరు సేవ్ చేసిన యాక్టివిటీ ఒకటి ఉంది. అప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే స్టార్ట్ అనేది టచ్ చేసుకుంటే ఈ ఆప్షన్ అనేది సింక్ అవుతుంది. ఓకేనండి. ఇలా సింక్ అయిపోతేనే డాష్బోర్డ్కి డేటా అనేది సబ్మిట్ అవుతుంది. ఎప్పుడు మామూలుగా డైలీ అటెండెన్స్ అనేది కూడా ఇలా చేయాలి. అందరూ కూడా సెక్టార్ అంగన్వాడీ వర్కర్స్ అందరూ కూడా ఈ చెప్పి ఈ వీడియోలో చెప్పిన విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా photo క్యాప్చర్ చేయండి. ఇన్ కేస్ అవ్వకపోతే స్కిప్ చేసి అటెండెన్స్లు అన్నీ పెట్టిన తర్వాత మళ్ళీ లాస్ట్లో photo క్యాప్చర్ అనేది చేయవలసిందే. ఓకేనండి.